దొరగారి డబ్బా పేపర్లో ఈరోజు ఒక వార్త వచ్చింది, మనం చూడొచ్చు. మరి ఆ దొరగారికి సంబంధించిన భజన పరుడు ఒక ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ ఏలుతున్న ముఖ్యమంత్రి ఆయన పెద్ద భజన పరుడు అంటే ఆయన గారి శిష్యుడు, వీడు ప్రధాన శిష్యుడు, ప్రధాన పెద్ద దొంగ. ఆ దొంగకి ఈ దొంగ సపోర్ట్. తెలంగాణ సర్కారు త్వరలోనే కూలుతుంది. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ దేశవ్యాప్తంగా ఆ పార్టీ మాయమవడం ఖాయం. కాంగ్రెస్ దుష్టపాలనకు పెద్ద బాధ్యత రాష్ట్రం ఏపీ, వైఎస్ఆర్సీపీ నేత విజయసాయి రెడ్డి వ్యాఖ్యలు. అసలు వీడి చరిత్ర ఏంది, వీడేంది అర్థం కాదు. ఎందుకంటే దొంగలుగా మీరు జైలుకు వేయించిన వాళ్ళు సరే, ఏదో రాజశేఖర రెడ్డి వాళ్ళ నాన్న పేరు చెప్పుకొని కొంచెం మీరు ఆ పేరు వల్ల కొంత జగన్మోహన్ రెడ్డి అక్కడ అధికారంలోకి వచ్చి ఎప్పుడు జైలుకు పోతాడో అర్థం కాని పరిస్థితి. ఈరోజు మీరు ఇక్కడ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఎట్లా కూలబడతారు భయ్ మీరు? అంత దమ్ముందా మీకు? రా వచ్చి ఒకసారి చూడు, నాగార్జున సాగర్ గేట్ దాటి ఒకసారి నువ్వు రా. ఈడ ఉన్నదెవరు? రేవంత్ రెడ్డి బుల్లెట్. మీరు అంటారు కదా 3 అడుగులు 3 అడుగులే, కానీ ఆ 3 అడుగుల బుల్లెటే దించుతాడు కొడక, దించితే ఒక్కడు కూడా బయటికి వెళ్ళాడు. ఆ బుల్లెట్ దించితే ఏమనుకున్నారు తెలంగాణ అంటే? తెలంగాణ కొట్లాడి సాధించుకున్న తెలంగాణ అది. తెలంగాణ ప్రభుత్వం కూలిపోతా నువ్వు చెప్తావా? నీ వెదమ్మక నువ్వు చెప్తావా? నువ్వు చెప్పేంత గొప్పడోడివా? నువ్వు ఎప్పుడు జైలు పోతావు నీకు అర్థం కాదు. పొద్దున్న లేస్తే నరేంద్ర మోడీకి కాలు మొక్కటం, దండాలు పెట్టుకొని నీ బతుకంతా అదే. నేను పెట్టుకుంది అక్కడ పెట్టుకుంది, నేను ఒక బండ్రోతుగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి నిన్ను నరేంద్ర మోడీకి ఒక బండ్రోతుగా నిన్ను పెట్టిండు. నువ్వు ఈరోజు వచ్చి తెలంగాణ మీద కారు కూతలు కూస్తావా బిడ్డ? నువ్వు ఇంకోసారి కూడా తెలంగాణ ప్రభుత్వం మీద కానీ తెలంగాణ రేవంత్ రెడ్డి మీద ఒక మాట అంటే మాత్రం తెలంగాణ సమాజం నిన్ను ఉరికించి ఉరికించి బట్టలు తీసి కొడతారు కొడక నువ్వు అనుకుంటున్నా. కానీ తెలంగాణ సమాజం మీరు అందరూ కూడా గమనించండి, మళ్ళీ ఆంధ్ర వాళ్ళ పెత్తనం వస్తుంది అనుకుంటే మళ్ళీ కేసీఆర్ ద్వారానే. అసలు కేసీఆర్ మూలాలే ఆంధ్రై, ఆ పార్టీ నేతలే వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. సరే, ఆ చరిత్ర గతంలో ఉన్న చరిత్ర, దాన్ని మళ్ళీ ఇంకోసారి వెలుగుతీద్దాం. కానీ ఈయన చెప్పిన మాటలు మాత్రం దేశవ్యాప్తంగా ఆ పార్టీ కన్వర్గడం ఖాయమంట. అరే కాంగ్రెస్ పార్టీ చెప్పే కదా భయ్ మీరున్నది. వైఎస్ఆర్సీపీ అంటే ఏంది? లాస్ట్ మళ్ళీ కాంగ్రెస్ తోక తగిలించుకోరు కదా. కాంగ్రెస్ లేకపోతే మీకు బతికే లేదు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కన్మరు ఖాయం ఖాయం అంటున్నావు. ఇది ఏమైనప్పటికీ తెలంగాణ సమాజం మాత్రం మిమ్మల్ని అందరినీ చూస్తూనే ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏపీకి విలన్, ఏపీకి 10 ఏళ్ల ప్రత్యేక హోదా ఇస్తామని నాటి మన్మోహన్ సింగ్ రాజ్యసభలో ఖచ్చితంగా చెప్పారు. మరి ఇప్పుడు మన్మోహన్ సింగ్ అయితే ఇప్పుడు ప్రధానమంత్రి లేడు కదా, ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉండు. నరేంద్ర మోడీ గల్లబట్టి అడుగు నువ్వు, మాకు ఏపీకి అన్యాయం జరిగింది, మాకెందుకు ప్రత్యేక హోదా ఇస్తలేవు అని గల్లబట్టి అడుగు. నువ్వు ఆయన అడగకుండా గతంలో పోయిన ప్రభుత్వం అక్కడ ఆంధ్రప్రదేశ్లో మా ప్రభుత్వం రాదు, మా పార్టీకి నష్టం వాటిల్లుతుందని తెలిసి కూడా మరి సోనియా తల్లి ఈరోజు తెలంగాణ ఇచ్చి తెలంగాణ బిడ్డల ఆశ నెరవేర్చిన తల్లి మహాతల్లి. అక్కడ ఆ పార్టీ నామరూపాలు లేకుండా చేసిండు మీ దొంగ జగన్. అయినా కానీ ఇక్కడ ఈ పార్టీని నమ్ముకొని ఇక్కడ ప్రజలు ఆ మాట మీద గౌరవంతో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేశారు. మళ్ళీ మీరు ఈ కారు కోతలు మానుకోండి. మీకు కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి, కొన్ని మీడియా ఎల్లో మీడియా, మీరు ఏదో ఆంధ్రజ్యోతిని ఈయన అంటారు, మీది ఎల్లో మీడియా పచ్చి, మీ దాంట్లో డబ్బా తప్ప ఏముంది? మీ సాక్షి పేపర్లో డబ్బా తప్ప ఇంకోటి ఉందా? భజన పొద్దుకు లేస్తే భజన, జగన్మోహన్ రెడ్డి దగ్గిండు తుమ్మిండు వాగిండు, అదే తప్ప ఇంకొకటి ఉందా? బిడ్డ ఇంకోసారి కానీ విజయసాయి రెడ్డి నీకు మేము ఒకటి హెచ్చరిక చేస్తున్నాం, నువ్వు కానీ మీ నాయకులు కానీ ఎవరైనా సరే మా ప్రభుత్వం మీద తెలంగాణ జోలికి వస్తే మాత్రం బిడ్డ ఏం లేదు, నడి బజార్లో ఉరికి చురుకొచ్చి కొడతామని ఈ సందర్భం ఈ డయాస్ మించి నేను ఘాటుగా హెచ్చరిస్తున్నాం.